దేశవ్యాప్తంగా ఎక్కడ గంజాయి దొరికినా విశాఖ ఏజెన్సీ నుంచే వచ్చిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయని డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్నారు. రాష్ట్రంలో వయస్సుతో సంబంధం లేకుండా చాలామంది మాదక ద్రవ్యాలకు బానిస అవుతున్నారని తెలిపారు. విజయవాడ లయోలా కళాశాలలో డ్రగ్స్ నియంత్రణపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు.
అన్ఫార్చునేట్లీ ఎక్కడ పడితే అక్కడ మాదక ద్రవ్యాల వినియోగం జరుగుతూ ఉంది. దీనికి ఒక విధంగా ఏజ్ ప్రమేయం కూడా లేకుండా, వయో ప్రమేయం లేకుండా చిన్నపిల్లలు కూడా స్కూల్స్, కాలేజీలో కూడా అందించేటువంటి పరిస్థితి కొంతమంది అసాంఘిక శక్తులు చేస్తున్నారు. కాబట్టి మీలాంటి యువత, పిల్లలు మీరంతా కూడా దానికి వ్యతిరేకంగా కనుక ఒక ప్లెడ్జ్ తీసుకొని ఒక ఉద్యమ స్ఫూర్తితో కనుక ముందుకెళ్ళినట్లయితే ఖచ్చితంగా భావితరాల వారికి కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను మీ అందరికీ ముందుకు వచ్చాను. పక్క రాష్ట్రంలో ఎక్కడైనా గంజాయి ఎక్కడైనా పెద్ద మొత్తంలో పట్టుబడితే కొంచెం ఇంట్రాగేషన్ చేసేసి ఇది ఆంధ్ర నుంచి వచ్చిందంట, విశాఖ మన్యం ప్రాంతం నుంచి వచ్చిందంట అని చెప్పి నిజమైనా కాకపోయినా కూడా మన మీద అపవాదు పడేటువంటి పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు అసలు సోర్స్ దగ్గర ఆపాలి మనం ఖచ్చితంగా. We have to attack the source. Source అంటే ఎక్కడైతే గంజాయి సాగు జరుగుతుందో ఆ సాగు దగ్గర ఎక్కువ మనం నిఘా పెట్టి దాన్ని కంట్రోల్ చేయాలి.